Proverbs chapter eleven verse fourteen. నాయకులు లేక జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరం. దేవుని చిత్తం దేవునితో మాట్లాడితే ఏడవదిగా ఆలోచనకర్తలు నీ మధ్యలో ఉన్నప్పుడు, దైవజనులు నీ మధ్యలో ఉన్నప్పుడు, ప్రార్థన పరులు నీ మధ్యలో ఉన్నప్పుడు, ఆత్మీయ అనుభూతి ఉన్నవారు నీ పక్కన ఉన్నప్పుడు వాళ్ళకు కూడా దేవుడు కన్ఫర్మ్ చేస్తాడు. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ విధంగా దైవజనుడు భక్త్ సింగ్ గారి గురించి మనం మాట్లాడదాం. పల్లవరపు కొండల మీద కొంతమంది దర్శనాల గురించి మాట్లాడతారు. ఓ భక్త్ సింగ్ గారికి దైవ దర్శనం ఇచ్చాడని. భక్త్ సింగ్ గారు దైవ దర్శనము దేవుడు మాట్లాడినప్పుడు అపోస్తల కార్యం బైబిల్లో రాసిన మాటనే చూపించాడు. కొత్తగా తీసేదో సపరేట్గా తీసి చూపించలే, బైబిల్లో రాసిందే చూపించాడు. చూపించేమన్నాడంటే అపోస్తుల బోధ ఎందును, రొట్టె విరిచి అందును, సహవాసం అందును, ప్రార్థనలు ఎందును ఎడతెగకుండమన్నారు. తర్వాత వీటికి విముఖుడవై మీరు ఉండండి, అప్పుడు నేను రిసీవ్ చేసుకుంటానని కొరింథీయులకు రాసిన మాట చూపించాడు. చూపించినప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు మిగతా బ్రదర్స్ కూడా వాళ్ళు ఏమన్నారు తెలుసా? బ్రదర్ మాకు అదే అనిపించింది, మాకు కూడా we also felt the same. ఎప్పుడైతే దేవుడు అది మాట్లాడాడో కన్ఫర్మ్ చేసుకున్నారు. అంటే ఆలోచనకర్తలు ఎక్కువ మంది ఉంటే అది మనకేమవుతుంది? క్షేమకరం. అయితే ఆలోచనకర్తలు కానీ ఆత్మీయులు కాకపోతే, బాగా అర్థం చేసుకోండి, if your fellow prayer partners are not spiritual, are not people of faith, majority will go for wrong decisions. Example, పన్నెండు మందిని వేగులు చూసి రమ్మంటే పది మంది ఏం చెప్పారు? రాంగ్ కంక్లూషన్ చెప్పారు. వాళ్ళు వాళ్ళ ముందు మేము మిడతలా కనిపిస్తున్నాం, ఇద్దరు మాత్రమే దేవుడు మనకు వారిని అప్పగించేసి అన్నారు. ఇప్పుడు ఎవరు కరెక్ట్ అయ్యారు? ఇద్దరే కరెక్ట్ అయ్యారు. ఓడిపోయింది ఎవరు? పది మంది. కాబట్టి ఎవరి ఆలోచనకర్తలు నీ పక్కన ఉన్నారో ఆలోచించుకో. వాళ్ళ ఆత్మీయులైతే మంచిది, వారు నిజంగా దేవునితో కాంటాక్ట్ ఉన్న వాళ్ళైతే మంచిది, దేవుడు నిజంగా వారితో మాట్లాడుతున్నట్టయితే మంచిది. That is right advice. లేదా ప్రార్థన పనులు పెట్టుకో. దానియేలు ఏం చేశాడు? షడ్రక్ మేషాకు అబేద్నెగోలను పెట్టుకొని ఏం చేశాడు? కలభావం ఏంటో దేవుడు మనకు చూపించకపోతే ప్రాణాలు పోతాయ్యా, మీరు ప్రార్థన చేయండి అన్నారు. వాళ్ళు ప్రార్థన చేశాడు, ఈయన దేవుడు బయలుపరిచాడు. ఆ విధంగా ప్రార్థన పనులు ఉంటే నీకు మంచిది. Always have prayer partners.